నమస్తే, నేను Priya. Welcome to TADA news. గుర్తింపు లేని ప్రైవేట్ పాఠశాలల్లో తల్లిదండ్రులు తమ పిల్లల్ని చేర్పించవద్దు అని కామారెడ్డి జిల్లా విద్యాశాఖ అధికారి రాజు అన్నారు. కామారెడ్డిలో మీడియాతో మాట్లాడారు. ప్రైవేట్ పాఠశాలల్లో అనుభవం ఉన్న క్వాలిఫైడ్ ఉపాధ్యాయులను నియమించాలి అని నిబంధనలు ఉన్నాయని, నిబంధనలకు విరుద్ధంగా క్వాలిఫైడ్ లేని టీచర్లను నియమించుకున్న ప్రైవేట్ పాఠశాలల్లో కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కొన్ని ప్రైవేట్ పాఠశాలల్లో ఉపాధ్యాయులకు గత సంవత్సరం వేతనాలు ఇవ్వలేదని విలేకరులకు జిల్లా విద్యాశాఖ అధికారి దృష్టికి తీసుకువెళ్లారు. జిల్లా విద్యాశాఖ అధికారి రాజు మాట్లాడుతూ వేతనాలు ఇవ్వని యాజమాన్యాలపై పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయాలి అని తెలిపారు. వేతనాలు చెల్లించని ప్రైవేట్ పాఠశాలల్లో ఉపాధ్యాయులు లిఖితపూర్వకంగా ఫిర్యాదులు చేస్తే చర్యలు తీసుకుంటామని చెప్పారు. ప్రైవేట్ పాఠశాలల్లో దుస్తులు, పుస్తకాలు విక్రయించవద్దు అని నిబంధనలు ఉన్నాయని, ఎవరైనా ప్రైవేట్ పాఠశాలలో యాజమాన్యాలు పుస్తకాలు, దుస్తులు విక్రయాలు జరిపితే తమ దృష్టికి తేవాలి అని కోరారు. వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
రాష్ట్రంలో కొన్ని వేల ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం మేము ఇంత సాలరీ ఇస్తామంటే మీరు ఒప్పుకొని పని చేస్తున్నారు. సాలరీ ఇవ్వట్లేదు అన్నప్పుడు మీరు అడగాల్సిన బాధ్యత మీకుంది. మీకు హక్కు లేదా స్కూల్లో మాకెందుకు జీతం ఇవ్వరు అని అడగాలి, అడగండి.
అడిగారు సార్. వారి దృష్టి
ఇవ్వకపోతే పోలీస్ స్టేషన్ కేసు పెట్టండి.
సార్ సార్
కానీ ప్రతి ఒక్కదానికి DO బాధ్యత, శాలరీ డిఓనే ఇప్పించాలి అని అంటే ఎంతవరకు సమంజసం మీరు చెప్పండి.
సార్ DO ఇప్పుడు పర్మిషన్స్ అనేటువంటి మీరే కదా ఇచ్చేది, మీ అధికారం మీ చేతిలోనే ఉంది కదా.
అవును, స్కూల్ పర్మిషన్ లేదంటే చెప్పండి.
మరి పర్మిషన్ లేనిది ఎట్లా నడుస్తున్నాయి? మీకు తెలియందే నడుస్తున్నాయి సార్ కామారెడ్డి డిస్టిక్లో?
పర్మిషన్లు ఇస్తున్నాం కదా, రెన్యువల్ ఇస్తున్నాం, పర్మిషన్లు ఇస్తున్నాం.
లేనిది నడుస్తున్నప్పుడు మరి విద్యార్థి సంఘాలు దాడి చేసినాయని చెప్పేసి
మా పరిధిలో లేకపోతే
సార్ మీరు ఒక మాట చెప్తా, మీరు ఒక మాట అన్నారు, పోలీస్ స్టేషన్ అని మాట మాట్లాడారు.
ఎట్లా అన్నారు సార్?
ఓకే.
మీరు ఒక అధికారి ఉండి పోలీస్ స్టేషన్ పోవడం అది ఎంతవరకు కరెక్ట్?
పోలీస్ స్టేషన్కి పోవాల్సింది ఎంత?
ఒక్క నిమిషం సార్, మీరు చిన్న మాట రిక్వెస్ట్ సార్.
అవును, మీరు చెప్పండి.
మీరు పోలీస్ స్టేషన్ పోవడం అనేది సభ్యత కాదు. ఎందుకంటే మీరు చర్యలు తీసుకుంటే ఏంది పోలీస్ స్టేషన్ ఎందుకు అవసరం పడుతుంది సార్?
పోలీస్ స్టేషన్ పోవాల్సిన అవసరం లేదు.
అవసరం ఎందుకు సార్?
ఇప్పుడు మీరు దేనికోసం అన్నారు?
అధికారులు మీరు చర్యలు తీసుకోవచ్చు.
అవును, నేను తీసుకున్నా.
పోలీస్ స్టేషన్ ఎందుకు సార్ మళ్ళీ పోవడం?
ఇప్పుడు నాకు కాగితం ఇచ్చారు కదా, నేను ఎంఈఓ పంపి ఎంక్వైరీ
అంతకుముందు
అట్లా
చేస్తాను, ఎంక్వైరీ చేస్తా.
ఒక్కసారి
మీరేమంటున్నారంటే జీతాలే నన్నే ఇప్పియండి అంటే నేను వచ్చి వాళ్ళతో
నిన్ను
అలా కాదు, మేము చర్యలు
దెబ్బలాడాలా?
ఇప్పేయమని కాదు
తీసుకోమంటున్నాం. మేము చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీరు ఉంది అంటున్నాం.
తీసుకున్నాం.
కానీ మేము పోలీస్ స్టేషన్ మేము
సార్. ఒకటి సార్ సార్ ప్రైవేట్ స్కూల్లో క్వాలిఫికేషన్ సంబంధించి కానీ జీతాలకు సంబంధించింది కానీ అక్కడ బోర్డు పెట్టాలని ఒకరు ఇప్పుడున్న చట్టం ప్రకారం ఉందా లేదా?
అతను ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎక్కడ బోర్డు?
అదొకటి చెప్పండి సార్. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో టీచర్ యాజ్ ఎ టీచర్గా వర్క్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళకి ఇంత జీతం ఉండాలి, క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారా అనే పర్యవేక్షణ మీరు చేస్తున్నారా?
అదే చెప్తున్నాను కదా, జీతం ఇంత ఇవ్వాలి టీచర్లకి, పిల్లల దగ్గర ఇంత ఫీజు స్ట్రక్చర్ తీసుకోవాలని మాకు ఎక్కడ లేదు, మాకు అధికారం లేదు. మీరు జీతం ఇంత ఇవ్వండి, ఇంత ఫీజు ఇంతే తీసుకో, తక్కువ తీసుకోమని చెప్పగలుగుతాం ఫీజు, కానీ టీచర్లకి ఇంత శాలరీ అని మనం ఎట్లా చెప్పగలుగుతాం చెప్పండి? ఇప్పుడు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది, ఓ శ్రీ చైతన్య ఉంది, ఓ బ్రిలియంట్ ఉంది, ఓ చిన్న స్కూల్ ఉంటుంది, పెద్ద స్కూల్ ఉంటుంది. వాళ్ళ
స్కూల్ పేరు మార్పిడి కూడా జరుగుతున్నాయి. మరి దాని మీద
జరుగుతున్నాయి. ఇచ్చాను సర్టిఫికేట్, నేను ప్రెస్ నోట్ కూడా ఇచ్చాను, చూసుకోండి. పేరు మార్పులు తల్లిదండ్రులకు సూచన, మీరు పేరు మార్చుకుంటే ఫలానా స్కూళ్ళకు పర్మిషన్ లేదు, ఎవరు చేర్చుకోవద్దు, ఏమన్నా డౌట్ ఉంటే మా మండల విద్యా శాఖ అధికారిని కలవండి అని కూడా నేను ఇచ్చాను.
సార్, విద్యాశాఖ నుంచి ప్రైవేట్ స్కూళ్ళకు గింత జీతాలు ఇవ్వాలని ఒక నిబంధన లేదా సార్?
లేదు సార్, లేదు లేదు, మా దగ్గర లేదు,
ఆ? అలాంటి రూల్స్ ఏం లేవు సార్. అంటే మేము మీకు
అంటే యాజ్ ఫర్ 10th వాళ్ళు కూడా టీచ్ చేయొచ్చా సార్?
లేదు, అట్లా లేదు. క్వాలిఫైడ్ టీచర్లు ఉండాలి,
10th వాళ్ళు కూడా చేయొచ్చా?
అంటే
క్వాలిఫైడ్ టీచర్లు ఉండాలి, టీచర్లు క్వాలిఫైడ్ ఉండాలి.
మరి అది రూలే కదా సార్.
అదే నేను అడిగేది మీకు, ఏ స్కూల్కి అయితే అర్హత ఉందో ఆ స్కూల్ సబ్జెక్టు ప్రకారం ఎటువంటి టీచర్ను పెట్టాలా అనేది ఒక అర్హత ఉంటుంది కదా సార్.
ఇప్పుడు
సబ్జెక్ట్ టీచర్లు పెట్టుకోవాలి కదా.
అదే సబ్జెక్ట్ టీచర్ లేకుండా దానికి స్కూళ్ళు కూడా ఉన్నాయి సార్.
లేని స్కూళ్ళు కూడా ఉన్నాయి సార్.
దాని విషయంలో ఏమంటారు?
మీరు మీ పర్యవేక్షణ ఎలా?
ఇవ్వండి, లిస్ట్ ఇవ్వండి, పరిశీలిస్తాం, చేస్తాం.
విస్తృత పర్యవేక్షణ చేస్తారా? Thank you sir.
Okay, thank you.